వెనక్కి రండి, మనం వచ్చే వెనక్కి. నా ఇటు సైడ్ రానా, సైడ్ రా. అన్న సైడ్ రండి.
మీరు మళ్ళీ మళ్ళీ పోతున్నా.
ఎవరా?
జరిగినా అక్క, జరగండి అక్క. అట అక్క, ఆ పక్క వెళ్ళండి అక్క. మీరు
ఆ పక్కన అక్క, అక్క, ఆ పక్కనండి. అన్న పక్కన వెళ్ళండి, అన్న పక్కన వెళ్ళండి. అన్న పక్క వెళ్ళమన్నా, అక్క నా పక్క వెళ్ళమన్నా.
ఒరే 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 అక్క, మీరు ఆ పక్క వెళ్ళాలక్క. అక్క మా కట్టక్క ఇక్కడ ఉండి మీరు ఆ పక్క వెళ్ళండి.
అల్తాబాయ్, అల్తాబాయ్, కొంచెం వెనక్కి రా బాయ్.
వినోదనా ముందుకురా. వినోదనా
ఏం జరిగింది?
వాయిస్ తీసుకో.
అమ్మా మీరు వెనక్కి పండమ్మా. అన్నా వాళ్ళు వెనక్కి పంపిరా. జరగండి జరగండి, జరగమని చెప్తే ఏమ్మా జరగండి అమ్మా, వెనక్కి జరగండి.
చాలా సంతోషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, అదేవిధంగా 36 division YSR Congress party incharge, నా చిరకాల మిత్రుడు పిండి సురేష్, వారి సతీమణి స్థానిక కార్పొరేటర్ పిండి శాంతిశ్రీ, వారి కుమారులు పిండి సిద్ధార్థ్, పిండి తేజ, అదేవిధంగా పిండి సురేష్ మిత్రులు, ఆ డివిజన్ లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇచ్చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే పిండి సురేష్ నాది రాజకీయ బంధం కాదు. నేను విఆర్ కళాశాలలో చదువుకునే రోజుల్లో నేను విఆర్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా, పిండి సురేష్ సర్వోదయ కళాశాల సెక్రటరీగా విద్యార్థి రాజకీయాల నుండి మాకు ప్రత్యేక బంధం ఉంది. అదేవిధంగా 2014-19 ఎన్నికల్లో కూడా నా కోసం పిండి సురేష్ ఎంతో కష్టపడ్డాడు. రాజకీయ అభిప్రాయ భేదాలతో 24 ఎన్నికల్లో వారో పార్టీ, నేను పార్టీ. ఈనాడు వారు ఒక మంచి ఆలోచన చేసి ఆ డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో చర్చించి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరితో కూడా చర్చించి ఆ యొక్క డివిజన్ పెద్దలందరి ఆశీస్సులు తీసుకుని ఆ డివిజన్లో రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి స్థానిక పెద్దల అందరి మద్దతు ఈనాడు వేలాది మంది కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీలో చేరారు. పిండి సురేష్ ని, వారి సతీమణి కార్పొరేటర్ పిండి శాంతిశ్రీని, వారి మిత్ర బృందాన్ని, పిండి సురేష్ తో పాటు ఒక్క డివిజనే కాకుండా కొత్తూరు మిగతా ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి వారి మిత్రుల్ని, సహచరుల్ని అందరినీ కండువా కప్పి పార్టీలోకి స్వాగతిస్తున్నారు. భవిష్యత్తులో పిండి సురేష్ తో కలిసి స్థానిక ఎమ్మెల్యేగా పనిచేస్తాం. అదేవిధంగా ఇప్పటిదాకా ఆ యొక్క డివిజన్ లో కష్టం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల, కార్యకర్తల్ని గౌరవంగా చూసుకుంటూ, అదేవిధంగా నన్ను నమ్మి నా మీద నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి పిండి సురేష్, ఆ కుటుంబం, పిండి సురేష్ మిత్ర బృందం అందరి గౌరవం కూడా కాపాడుతానని మాట ఇస్తున్నాను.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరికీ నేను పిలుపునిస్తా ఉన్నా, ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికల వేళే పార్టీ జెండాలు అజెండాలు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి ఘన విజయం వచ్చింది. ఈనాడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూటమి ఆశీస్సులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఆ యొక్క ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేదానికి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమిలో చేరాలని చెప్పి, రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల సంక్షేమ కార్యక్రమాలు నాకెంత ముఖ్యమో అదేవిధంగా కష్టం చేసిన కార్యకర్తల గౌరవం కూడా అంతే ముఖ్యం. నేను ఒక కార్యకర్తగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి దేవుడి దయతో, ప్రజల ఆశీస్సులతో, స్నేహితుల సహకారంతో నేను ఎమ్మెల్యేగా వచ్చాను. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో కష్టం చేసిన ఏ కార్యకర్తను కూడా, నాకు చిన్న సహాయం చేసిన ఏ కార్యకర్తను కూడా మర్చిపోయే అలవాటు నాకు లేదు. ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది. అన్ని రకాల ఆ కార్యకర్తల సంక్షేమం కోసం గతంలో నేను అధికార పార్టీ ఎమ్మెల్యే ఏ విధంగా కృషి చేశాను, ఇప్పుడు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఆ కార్యకర్తల సంక్షేమం కోసం, గౌరవం కోసం పనిచేస్తానని చెప్పేసి నాకు చాలా సంతోషంగా ముఖ్యమైనటువంటి చేరిక పిండి సురేష్ చేరిక, ప్రత్యేకమైన చేరిక. పిండి సురేష్ ఈ ప్రత్యేకమైన చేరికని సాదరంగా
వాళ్ళు ఏమ్మా కొద్దిగా జరగండి అన్నా.
పెద్దలు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. 2084 నుంచి 1984 నుంచి మేము కలిసి పిఆర్సీలో శ్రీధర్ రెడ్డి గారు ఇటు సర్వోదయలో నేను 2014లో నా శక్తికి మించి కృషి చేసి ఎమ్మెల్యే గారికి సాయం చేయడం జరిగింది. కొన్నిసార్లు టైం బాగలేనప్పుడు కొన్ని కొన్ని చిన్న పొరపాట్లు, తప్పుడు పొరపాట్లు తీసుకుంటా ఉంటాం. ఆ తప్పుడు పొరపాటే 2024 ఎలక్షన్లో శ్రీధర్ రెడ్డికి చేయకపోవడం ప్రతిరోజు నేను మదన పడతానే ఉన్నాను. అయినా కానీ మనసుకు దగ్గర మనసుకు దగ్గర పెట్టి నేను ఎలక్షన్ చేసిన దాంట్లో ఏ భేదాభిప్రాయం కూడా లేదు. ఈ రోజు మళ్ళా శ్రీధర్ రెడ్డి గారు మళ్ళా పిలిచి, సురేష నువ్వు నాతో ఉండాలన్న తర్వాత నేను మాట్లాడుకున్నాను. శ్రీధర్ రెడ్డి ఇప్పటికే నేను చేసింది చాలా ఎక్కువ, ఇంకా జీవితాంతం ఖచ్చితంగా.